హాయ్ అండి, అందరికీ నమస్తే. థ్రెడ్ పైపింగ్ చాలా ఈజీ వేలో సన్నగా వేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. నెక్కకైనా హ్యాండ్స్కైనా దేనికైనా సరే చాలా సింపుల్గా వేసుకోవచ్చండి, ఎంతో నీట్ ఫినిషింగ్తో. నేనైతే ఎలా వేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తాను. నిజం చెప్తున్నానండి, వైజాగ్లో టైలరింగ్ స్టార్ట్ చేయాలనే నమ్మకమే నాకు ఈ థ్రెడ్ పైపింగ్తోనే వచ్చింది. నేను బొటిక్ స్టైల్లో బొటిక్లో ఎలా నేర్చుకున్నానో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే లైక్ చేసి ఈ వీడియో అంతా చూసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను ఇంకా టైలరింగ్ వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ నాకు కలుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మనం ఏ కలర్ పైపింగ్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ తీసుకొని క్రాస్గా 1.25 ఇంచుతో టేప్తో కొలుచుకొని క్రాస్గా కట్ చేసుకోండి. మీకు ఎన్ని కావాలో అన్ని కట్ చేసుకోండి. నేనైతే హ్యాండ్స్కి నెక్కి కలిపి తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగానే కట్ చేసుకుంటున్నాను. మీరైతే టేప్తో 1.25 కొలుచుకొని కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే స్కేల్తో ఒక లైన్ గీసుకొని అప్పుడు కట్ చేసుకోండి. నాకు అలవాటే కాబట్టి అలవాటు ప్రకారం కట్ చేసుకుంటున్నాను. మనకి ఎన్ని కావాలో నెక్కకైతే ఇన్ని అవసరం లేదు కదా, 2 పీసులు అయితే సరిపోతాయి. ఇప్పుడు పైపింగ్ అని తీసుకున్న క్రాస్ పీసులు తీసుకొని ఒకదానికి ఇంకొకటి రివర్స్లో పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. రెండు పక్కల కూడా రఫ్ చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అబ్జర్వ్ చేయండి. నేను ఎలా క్రాస్ పీసులు తీసుకుంటున్నానో. చివరి వైపు స్ట్రైట్గా స్టిచ్ వేయొద్దు. ఒకవైపు కోన్ షేప్లో ఉన్నది ఇంకో క్లాత్ రివర్స్లో పెట్టుకోవాలి. ఆ కోన్ షేప్లో ఉన్నది రివర్స్లో రావాలి. అలా పెట్టుకొని చేసామంటే క్రాస్ బాగా తిరుగుతుంది, పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. రెండు వైపులా కూడా రఫ్ చేసుకోండి, అంటే డబుల్ స్టిచ్ పడాలి, లేకపోతే కుట్టు విడిపోయే అవకాశం ఉంటుంది. కుట్టు లేని వైపు ఇలా చూసుకొని ఫస్ట్ది అలా పెట్టుకొని తర్వాత ఇంకో క్లాత్ దానిపైన పెట్టాలి. ఇలా చేసామంటే ఖర్చులన్నీ ఒకవైపు వస్తాయి. అలాగే మనకి ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీసులు ఇలాగే స్టిచ్ వేసుకోవాలి. మధ్యలో ఉన్న దారాలన్నీ కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మీరు లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. అలాగే అన్ని పీసులు కూడా ఇలాగే ఎక్స్ట్రా ఉన్న క్లాత్లన్నీ కట్ చేసుకోవాలి. మీకు అర్థమవుదని కొంచెం స్లోగా చెప్తున్నాను, లేకపోతే వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిస్తే మీకు అర్థమవుదు కదా. అలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మధ్యలో రెండు అతుక్కున్నాం కదా పీసులు, అవి రెండు ఈక్వల్గా పెట్టి ఇలా గోరుతో రఫ్ చేశారంటే అవి ఈక్వల్గా అయిపోతాయి.
ఇలాగే గనక మనం థ్రెడ్ పెట్టి స్టిచ్ చేసామంటే మాత్రం అవి కొంచెం అక్కడ కొంచెం థ్రెడ్ పైపింగ్ అనేది కొంచెం లావుగా వస్తుంది. అందుకే అన్నీ కూడా ఇలాగ స్టిచెస్ వేసుకున్నాం కదా, మధ్యలో జాయింట్స్ దగ్గర రెండు విడదీసి మధ్యలో కూరతో రఫ్ చేయండి, అవి స్ట్రైట్గా అయిపోతాయి. ఎక్స్ట్రా ఎక్కడైనా క్లాత్ స్ట్రైట్గా లేదనిపిస్తే అక్కడ కట్ చేసుకోండి. అలాగే స్టార్టింగ్లో కూడా స్ట్రైట్గా కట్ చేసుకొని ఇప్పుడు 1.25 పీస్ తీసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఒక పావు ఇంచు చూపిస్తున్న విధంగా మడత పెట్టి దాని మీద స్టిచ్ వేసుకోవాలి. పావు ఇంచు మాత్రమే స్టిచ్ వేసుకోవాలండి. చివరి వరకు ఒకే లెవెల్గా స్టిచ్ వేసుకోవాలి. రెండు వేలుతో ఎలా మనం పెట్టామంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే లెవెల్గా వస్తుంది. పావు ఇంచు మాత్రమే రావాలి. ఎక్స్ట్రా పెట్టామంటే తర్వాత మనకి థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు మాత్రం క్లాత్ సరిపోదు, ఎందుకంటే మనం 1.25 మాత్రమే తీసుకున్నాం కాబట్టి. చివరి వరకు అలాగే వేసుకొని నేను సింగిల్ పాదంతోనే ఎప్పుడు పైపింగ్ వేస్తానండి. ఎలా వేస్తే నాకు నీట్ ఫినిషింగ్ బొటిక్ స్టైల్లో వస్తుంది. మీరు ఇప్పటి వరకు కనుక సింగిల్ పైపింగ్తో వేయకపోతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ చేస్తాను. అలా చివరి వరకు కూడా పావు ఇంచు క్లాత్ మడత పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసుకోండి. బ్లౌజ్ తీసుకొని మనం ఏ థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాం, నేను సన్నగా ఉన్న థ్రెడ్ మాత్రమే తీసుకున్నానండి. నేను ముందుగానే ఎంత పడుతుంది అని నేను కొలుచుకుంటాను బ్లౌజ్తో. స్టార్టింగ్లో ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచండి. అక్కడి నుంచి ఉక్సులు పట్టి నుంచి థ్రెడ్ ఎంత పడుతుంది అనేది నేను ముందునే కొలిచేసుకుంటాను. నెక్ మొత్తం వెయ్యాలి కదా, ఎంత పడుతుంది ఏంటని నేను థ్రెడ్ మొత్తం పెట్టి కొలుచుకుంటాను. ఇలా కొలవడం, ముందే కొలుచుకోవడం వల్ల ఏంటి లాభం అనేది కూడా నేను పైపింగ్ వేసేటట్టు చెప్తాను. అలా చివరిలో కూడా పావించి పెట్టుకుని నేను హ్యాండ్స్కి కూడా వేస్తాను కదా, హ్యాండ్స్కి కూడా ఎంత పడుతుంది అనేసి థ్రెడ్ కొలుచుకొని నేను ముందే కట్ చేసి పెట్టేసుకుంటాను. కొంచెం 1 ఇంచ్ ఎక్స్ట్రానే కట్ చేసుకుంటాను. ఇప్పుడు నేను పాదం మార్చుకుంటున్నాను. నేను లెఫ్ట్ సైడ్ పాదం వేస్తానండి, నాకు ఇదే అలవాటు. మీకు రైట్ సైడ్ అయినా ఇదే పద్ధతి. పాదం మార్చడానికైతే ఈ పెద్ద స్క్రూ డ్రైవర్ అయితే చాలా ఉపయోగపడుతుందండి, చాలా ఈజీగా మార్చేయచ్చు.
డబల్ పాదం తీసి సింగిల్ పాదం దాని ప్లేస్లో పెట్టి టైట్గా బిగించుకోవాలి. సేమ్ డబల్ పాదం ఎలా పెడతామో సింగిల్ పాదం కూడా అలాగే పెట్టుకోవాలి. థ్రెడ్ పాదం లోపలికి, బాబిన్ లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ముందే వెనక్కి కొంచెం ఎక్కువగా లాగి పెట్టండి. ఇప్పుడు టైట్గా బిగించుకోవాలి. చిన్న స్క్రూ డ్రైవర్ కన్నా పెద్ద స్క్రూ డ్రైవర్ మనకి టైట్గా బిగించుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను సింగిల్ పాదం పెట్టాను కదా, ఒకసారి నేను చూపించిన విధంగా బాగా అబ్జర్వ్ చేయండి. ఇలా రెండు చేతులతో వెనక వైపు స్క్రూ డ్రైవర్ పట్టుకొని లెఫ్ట్ సైడ్ పాదం కదా, నేను రైట్ సైడ్కి కొంచెం జరిపాను అనమాట. అప్పుడు సూది మనకి లెఫ్ట్ సైడ్కి కొంచెం ముందుకు వస్తుంది, అంటే పాదం కన్నా కొంచెం ముందుకు వస్తుంది. అలా కనుక పెట్టామంటే పైపింగ్ సన్నగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకవైపు ఖర్చు పావించు పెట్టాం కదా, కుట్టు వేసుకున్నాం కదా, రెండో వైపు మరో పావించుతో థ్రెడ్ మధ్యలో పెట్టి స్లోగా స్టార్టింగ్లో 2 స్టిచెస్ వేయండి. స్టార్టింగ్లోనే మనం స్పీడ్గా స్టిచ్ వేసేస్తే లోపలికి వెళ్ళిపోతుంది క్లాత్. స్లోగా వేసుకోండి. స్టార్టింగ్ స్లోగా వేసుకొని అక్కడి నుంచి స్పీడ్గా వేసుకున్నా కూడా పర్వాలేదు. నేను చూపిస్తున్న విధంగా ఒక పావించి క్లాత్ అటువైపు మలుచుకుంటూ మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టుకుంటూ, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే మాత్రం స్లోగా ట్రై చేయండి. మనం పాదం బాగా అబ్జర్వ్ చేయాలి, సూది కరెక్ట్గా పైపింగ్ థ్రెడ్ పక్కనే పడుతుందా లేదని. పైపింగ్ థ్రెడ్ పైన అసలు కుట్టు పడకూడదు. పడిందంటే మాత్రం మనకు ఫినిషింగ్ మొత్తం పోతుంది. ఎక్కడైనా పొరపాటున పాదం తిరిగి మనకి ఎక్కడైనా పైపింగ్ మీద కానీ పైపింగ్ థ్రెడ్ పైన కానీ మనకి కుట్టు పడిందంటే ఒకసారి అక్కడ తీసేసి మళ్ళీ అక్కడ చిన్నది విప్పేసి కుట్టు విప్పేసి మళ్ళీ స్టార్ట్ చేయండి, పర్వాలేదు. స్టార్టింగ్లో ఎవరికైనా ఆ పొరపాటు జరుగుతూ ఉంటుంది. చూపించిన విధంగా చివరి వరకు అలాగే వేసుకోవాలి. నేను ఇందాక కరెక్ట్గా కొలుచుకోవాలి అని ఎందుకు చెప్పానంటే ఎంత వెయ్యాలి అనేది మనకు ఒక అంచనా ఉంటుంది. లేకపోతే ఎంత వెయ్యాలో ఏమో తెలియక చాలా ఎక్కువ థ్రెడ్డే వేస్ట్ అయిపోతుంది. ఇలా కానీ మనం కొలుచుకుని ఎంత థ్రెడ్డింగ్ పడుతుందో అని, థ్రెడ్ పడుతుందా అని మనం చూసుకుని కొలుచుకుంటూ పెట్టుకుంటే థ్రెడ్ అనేది వేస్ట్ అవ్వదు, క్లాత్ కూడా వేస్ట్ అవ్వదు. కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉండిపోయినా పర్వాలేదు. చూసారా, నేను ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను.
అదే మనకు అంచనా తెలియకపోతే ఆ ఎక్స్ట్రా కూడా మనం వేసేస్తాం, థ్రెడ్ వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఎక్స్ట్రా ఎక్కడైనా సరే కొంచెం క్లాత్ బయటకు వచ్చింది అని మీకు అనిపిస్తే అక్కడ మాత్రమే కట్ చేసుకోండి. కింద వైపు క్లాత్ కట్ అవ్వకుండా మధ్యలో మాత్రమే సిజర్ పెట్టి చిన్న చిన్నది ఎక్కడ మీకు ఎక్స్ట్రా అనిపిస్తే చిన్నది కట్ చేసుకోండి. స్టార్టింగ్లో ఉన్న థ్రెడ్స్ ఎప్పటికప్పుడు కట్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఒకటి చెప్పాలి మీకు, front part shoulder back part shoulder రెండు అతికిన తర్వాత మాత్రమే పైపింగ్ వేయాలి. దీనివల్ల మనకి నెక్ సాగకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఖర్చు వైపు కాకుండా రివర్స్లో పెట్టుకొని ఒక పావించి వదిలేసి పాదం ఖర్చుతో మాత్రమే మనం పైపింగ్ స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. నేను ఇందాక స్క్రూ డ్రైవర్తో కొంచెం ముందుకు జరుపుకున్నాను కదా, అది దీనికే. ఇక్కడ మనం స్టిచ్ చేసేటప్పుడు ఇంకా సన్నగా పడే అవకాశం ఉంటుంది. అది స్టిచ్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఇలాగే ఒకే ఖర్చుతో స్టిచ్ వేయండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ పెట్టకండి. పాదం ఖర్చుతో మాత్రమే స్టిచ్ చేయండి. స్టార్టింగ్లో వేసేవాళ్ళు స్లోగా చూపిస్తున్న విధంగా మాత్రమే స్టిచ్ చేయండి. నెక్ సాగకుండా స్లోగా బ్లౌజ్ పీస్ను వదులుతూ స్లోగా స్టిచ్ చేయండి. ఒకే పాదం ఖర్చు రావాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కుట్టు ఎక్కడ పడుతుంది అనేది మాత్రం తప్పకుండా అబ్జర్వ్ చేయాల్సిందే మనం. బ్లౌజ్ కిందకు వేలబడకుండా చూసుకోండి, సాగే అవకాశం ఉంటుంది నెక్. ఒకవేళ పాదం ఖర్చు ఒకే విధంగా రాదు మాకు కొత్త కదా అని అనుకుంటే ముందే టీస్ ముక్క తీసుకొని ఒక పాదం ఖర్చుతో మార్కింగ్ వేసుకుని దానిపైన పైపింగ్ వేయండి. అప్పుడు మీకు ఒకే లెవెల్గా వేయడం అలవాటు అవుతుంది. స్టార్టింగ్లో నేను అలాగే చేసేదాన్ని. అలా వేస్తూ ఉంటే మీకు అసలు ఏ డీస్ ముక్క అవసరం ఉండదు, మీకు అలవాటు అయిపోతుంది. రివర్స్లో పెట్టి ఒకసారి చూసుకోండి, పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. అలాగే కాజా పట్టీ వరకు చివరి వరకు వేసి చివరిలో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలి కట్ చేసుకోండి. ఈ కట్టర్ మీకు బాగా యూజ్ అవుతుంది. అస్తమాను సిజర్ తీస్తూ ఉంటే చేయి నొప్పిగా ఉంటుంది కదా. ఇప్పుడు స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, అది లోపలికి మడుచుకొని చూసుకోండి రివర్స్లో పెట్టి పైపింగ్ ఎలా వస్తుంది అని మీకు అర్థమవుతుంది కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఒకటికి 2 సార్లు చూసుకోండి, ఎందుకంటే కరెక్ట్గా రాకుండా మనం స్టిచెస్ వేస్తామంటే తర్వాత విప్పలేము, కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. అలా లోపలికి మడుచుకొని స్టార్టింగ్లో రఫ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లోపలికి నేను చూపిస్తున్న విధంగా బ్లౌజ్ కొంచెం లోపలికి తోస్తూ ఉండండి రైట్ హ్యాండ్తో. అలాగే నెక్ రౌండ్ తిరిగే దగ్గర మాత్రం స్టార్టింగ్లో కొంచెం లాగుతూ స్టిచ్ వేశారంటే రౌండ్ నెక్ చాలా పర్ఫెక్ట్గా తిరుగుతుంది.
కొత్తగా పైపింగ్ వేసేవారికి ఏంటంటే నేను రైట్ హ్యాండ్తో కొంచెం బ్లౌజ్ లోపలికి తోస్తున్నాను కదా, అలా తోస్తూ మాత్రం మీరు స్టిచ్ వేశారంటే మాత్రం మీకు హుగ్గులు రాకుండా ఉంటాయి. పైవైపు ఎలా పడుతుందో స్టిచ్ మనకు తెలియదు కదా. నేనైతే పైనుంచే స్టిచ్ వేసేస్తాను ఒక్కొక్కసారి, మరీ ఉగ్గులు వచ్చే క్లాత్ అయితే మాత్రం కుట్టు అనేది వేసుకోవాలి. అంతా ఒకే లెవెల్ కుట్టు అనేది పడాలి, ఒకే పాదం ఖర్చుతో పడాలి. చివరి వైపున పడితే మనకి పైపింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నిలబడుతుంది. నెక్కల దగ్గర మాత్రం చిన్నది రైట్ హ్యాండ్తో లాగి పట్టుకోండి, అలాగని నెక్ మొత్తం సాగతీసేటట్లు లాక్కండి, కొంచెం దానికి సపోర్ట్ ఇవ్వండి. అలాగే చివరి వరకు కొత్తగా మాత్రం పైపింగ్ వేసే వాళ్ళు మాత్రం కొంచెం రైట్ హ్యాండ్తో కొంచెం లోపలికి ఆ క్లాత్ అనేది కింద బ్లౌజ్ పీస్ ఒక్కోసారి పైపింగ్లోకి వచ్చేస్తుంది ఎక్కువ, దానివల్ల ఉగ్గులు వచ్చేస్తాయి. అలా ముందుకు వచ్చేస్తే పైపింగ్ థ్రెడ్ అనేది కనిపించదు కదా, దానివల్ల ఒక్కొక్కసారి చూసుకోండి రివర్స్లో పెట్టి నేను వేసే పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా అని. నేను చెప్పేదానికన్నా మీరు కరెక్ట్గా చూడండి, అబ్జర్వ్ చేయండి. చివరిలో కూడా మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ వదిలాం కదా ఎక్స్ట్రా, అది లోపలికి మడుచుకొని డబల్ స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పైపింగ్ వచ్చిందో. మనం వేసే స్టిచ్ కూడా ఒకే లెవెల్గా ఉండాలి, అప్పుడే లుక్ బాగుంటుంది. ఎక్కడా కూడా ఉగ్గు లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తే మీకే అర్థమవుతుంది. ఎక్కడైనా మనకి పైపింగ్ అనేది నెక్ పైకి వస్తుంది అని అనిపించింది అనుకో, అక్కడ చిన్న ఐరన్ చేసేయండి. పై వైపున కాదు, లైనింగ్ వైపు నుంచి పైపింగ్ దగ్గర కొంచెం ఐరన్ చేస్తే ఇంకా బాగా నిలబడుతుంది. ఇప్పుడు హ్యాండ్స్కి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్కి కూడా ఖర్చు వైపు కాకుండా రివర్స్లో పెట్టుకొని, నేను లెఫ్ట్ సైడ్ పాదం తీసుకున్నాను కాబట్టి లెఫ్ట్ సైడ్కే నాకు పైపింగ్ అనే థ్రెడ్ ఉండాలి. హ్యాండ్స్కి అయితే చాలా ఈజీ, నెక్ కన్నా కూడా స్ట్రైట్గా వేసేయడమే కాబట్టి. హ్యాండ్స్కి అయితే నేను రివర్స్లో పెట్టి స్టిచ్ వేయను, పై వైపు నుంచే రివర్స్లో పెట్టి స్టిచ్ వేస్తాను. అది ఎలా వేస్తానో ఇప్పుడు చూడండి. నెక్ కూడా ఇలా వేసుకోవచ్చు. ఇలా కనుక వేస్తే మనకు ఉగ్గులు వచ్చేస్తాయన్న భయం ఉండదు, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. రెండు హ్యాండ్కి కూడా సేమ్ అదే విధంగా వేసుకొని ఎప్పుడు కూడా పాదం ఖర్చుతో మాత్రమే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే విధంగా మనం స్టిచ్ వేసామంటే మంచి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. నేనైతే డబుల్ పాదంతో వేయనండి, సింగిల్ పాదంతోనే నాకు ఫస్ట్ నుంచి అలవాటు. నాకు సింగిల్ పాదంతో వేస్తేనే నాకు మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూసారా, నేను నెక్ రివర్స్లో పెట్టాను కదా, దీనికి అలాగ అవసరం లేదు.
ఇలా నేను పైనుంచే స్టిచ్ వేసేస్తాను. నెక్ కూడా ఇలా వేసేస్తాను, మీకు అర్థమవుదు కదా అని చెప్పాను. కింద వైపు మనం పైపింగ్ క్లాత్ మీద పడుతుందా లేదని ఒకసారి చూసుకోండి. మళ్ళీ బ్లౌజ్ పీస్ మీద పడిపోయిందంటే ఇది సైడ్ అయిపోతుంది స్టిచ్. ఇలా వేయడం వల్ల మనకు రివర్స్లో ఉగ్గు వస్తుందన్న భయం ఉండదు. అలాగే రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే వేసుకున్నాను. నేను కొంచెం స్పీడ్గా చెప్తున్నాను, మీకు అర్థం కావట్లేదు అని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఈసారి ఇంకా కొంచెం నెమ్మదిగా చెప్పడానికి ట్రై చేస్తాను. నా గొంతు కొంచెం బాగాలేదు, కొంచెం అర్థం చేసుకోండి. అంతేనండి, హ్యాండ్స్కి నెక్కి పైపింగ్ ఎలా వేసానో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి.
మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.
నేను పైపింగ్ వేసే విధానం మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ దయచేసి లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో పెట్టాలో కూడా మీరు కామెంట్ చేస్తే ఆ వీడియో నేను పెడతాను. నేను షార్ట్లో పైపింగ్ ఇలా వేసుకోవాలని చెప్పినప్పుడు చాలామంది చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అందరికీ చాలా చాలా thanks అండి. అందుకే నేను థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో వెంటనే వీడియో పెట్టాను. వీడియో పెట్టడానికి ముఖ్యమైన కారణం అయితే అదేనండి. పైపింగ్ చూసారా, చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. ఎప్పుడైనా సరే కలర్ కాంబినేషన్ కూడా పైపింగ్లో చాలా బాగుండాలి. ఆపోజిట్ కలర్ కూడా చాలా బాగుంటేనే మంచిగా బ్లౌజ్కి పైపింగ్ అనేది లుక్ వస్తుంది. మీలో ఎవరికైనా టైలరింగ్లో ఇంకే వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే తప్పకుండా పెడతాను. నెక్స్ట్ వీడియోస్లో పైపింగ్ నేను ఇంకో విధంగా కూడా వేస్తాను, అది ఎలాగో కూడా పెడతాను. మీకు టైలరింగ్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో ఏం పెట్టాలో మీరు కామెంట్ చేస్తే అవే పెడతాను. Thank you, bye.